హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో ఇటువంటి పుట్టగొడుగులు ఉన్నాయి కదండి. కొండకి వెళ్ళాలి మేము, చూస్తున్నారు కదా, సేకరిస్తున్నాం. కొండకి వెళ్ళి ఈ విధంగా తీసుకోవాలి, చాలా జాగ్రత్త. పుట్టగొడుగులు అంటే పుట్టగొడుగులో పుట్టగొడుగు గొడుగులాగానే ఉంటాయండి, చూస్తున్నారు కదా. అలాగా చూడండి, ఇది తీసేస్తున్నాము. రెండేసి ఉన్నాయండి చూడండి, ఈ విధంగా ఉన్నాయి చూడండి, రెమ్మ రెమ్మలాగా ఉన్నాయి కదా, బాగున్నాయి కదండి చూడండి. గొడుగులా గొడుగు ఆకారంలోనే ఉన్నాయండి. ఈ కూర చాలా బాగుంటుంది. గిరిజన ప్రాంతంలో చాలామంది ఇష్టంగా తింటారండి ఇటువంటి కూర. చాలా చాలా బాగా అయితే ఉంటాయి. ఇది చూస్తాం కదా, కుండలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ పోసి ఉన్నాయి. ఆ పువ్వు అలాగ మొదలకు వచ్చాయండి అన్నమాట చూడండి. ఈ విధంగా మేము వీటి కోసం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ వచ్చేస్తాము. ఊర్లో కూడా దొరుకుతాయి, కాకపోతే ఊర్లో ఎక్కువ తీసేస్తారు కాబట్టి మాకు బయటకు వస్తాం ఎక్కువ టైం పాస్ తిరగడానికి. గొడుగులాగా ఉన్నాయి కదండి చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. పడేసిన ఎరిగిపోవట్లేదు చూడండి, జాగ్రత్త తీసుకోవాలి. నేను పడేస్తానని చెప్పి అందరు పడేయకూడదు, అలాగా ఎరిగిపోతాయి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉన్నాయి, గొడుగులాగానే ఉన్నాయి కదా చూడండి, రమ్మ రమ్మలాగా ఉన్నాయి గొడుగు కిందకి చూడండి. అదిగో పుల్లలాగా ఉన్నాయి కదా కిందకి, ఆ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి. అది కుళ్ళిపోయి ఎటువంటి తీసుకోకూడదు, అవి తింటే కొన్ని ప్రమాదాలు, ఎందుకంటే విరోచనాలు వాంతింగ్ కూడా అయిపోవచ్చు, అందువల్ల అవి తీసుకోకూడదు చూడండి. ఈ విధంగా అయితే ఇదిగో ఈ విధంగా ఉన్నాయి కదండి చూడండి. ఇదిగో రాళ్ళలో ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకు బోల్డ్ బోల్డ్ దొరుకుతాయండి. ఇవి పుట్టగొడుగు రకరకాలు దొరుకుతాయండి. ఈ ఒక టైప్ కాదు, ఇది కూడా కుళ్ళిపోయింది చూడండి, బాగాలేదు. అవి కూడా ఇగ్నోర్ చేసేయాలి, మనం తీసేయాలి, అవి తినకూడదు. దానివల్ల ఏంటంటే పురుగులు ఉంటాయి అందులో, జాగ్రత్తగా ఉండాలి. పడేసాం, అది మాకు అక్కర్లేదు. ఇవే సరిపోతాయండి. ఒక ముగ్గురు ముగ్గురు తినవచ్చు కర్రీ, చాలా చాలా ఎక్కువ ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మన కాఫీ తోట ఉంది కదా, ఇది కాఫీ తోటలో అయితే వస్తాను నేను. ఆవు తెచ్చిన తర్వాత ఆవులు మేపుకుంటూ ఇలాగ నడుచుకుంటూ కనిపించేయండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఉంటాయి ఇక్కడ. చెప్పాం కదండి, చామదుంపలు కూడా అన్నీ ఉంటాయండి ఇక్కడ. తెంగల దుంపలు కూడా ఉంటాయి. అది ఈ సీజన్ కాదు, ఇప్పుడు అయితే తింటామా అంటే తెంగల దుంపలు అయితే ఎక్కువ ఎక్కువ మంది వచ్చేవాళ్ళం మేమైతే అప్పుడు తెంగల దుంపల కోసం. మీరు తిని ఉంటారో తిన్నారో తెలీదు. చూడండి, ఇలా పూసి ఉన్నాయి కదా ఎక్కడ పడితే అక్కడ. చూస్తాను కదా ఫ్రెండ్స్, చాలా చాలా ఎక్కువ పూసి ఉన్నాయి. మనం ముందుకు వెళ్తే అలా కనిపిస్తూనే ఉన్నాయి చాలా చాలా. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి. అదిగో ఆకుకూర అండి, అది కోసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది అది. అది మిక్స్ చేయకూడదు, దేనికి దానికి వండుకోవాలి, టేస్ట్ బాగుంటాయి. అది ఆకుకూర, పచ్చగా ఉన్నాయి కదా అవి, ఇది పుట్టగొడుగు. చాలా చాలా బాగున్నాయండి, సరిపోతాయి కూరకు మనకైతే. ఒక ముగ్గురు నలుగురు తినేయచ్చు కూర. చూడండి, చిన్నవి కనిపిస్తుంది మీకు వీడియోలో, ఇంకా పెద్దగా ఉన్నాయి ఆ పుట్టగొడుగులు. పుట్టగొడుగులు రకరకాలు ఉంటాయండి, ఒకటే కాదు. ఇసుక ముంజలు అని లేదంటే రకరకాలుగా ఉంటాయి.
ఆ మొగ్గ ఉంటే బాగుంటుంది. చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయి. ఇక్కడ కూడా అలా కనిపిస్తున్నాయి కదండి అవి పుట్టగొడుగులండి. చాలా చూడండి, కాఫీ పూతలు వస్తున్నాయి కదా, గింజలు పడతాయి ఇప్పుడు. నెక్స్ట్ మంత్ నుంచి అలాగా స్టార్ట్ అయిపోతాయి. ఈ కాఫీ పువ్వు ఈడింగ్ చేయాలి కానీ కొన్ని అయిపోయాయి చూడండి. ఎక్కడికైతే వస్తాయి మేము ఈ విధంగా ఉన్నాయి కదా, చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి, గొడుగుల్లాగా ఉన్నాయి కదా రెమ్మలు చూడండి. అదిగో చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు ఇటువంటి కూర తిని ఉంటే కామెంట్ పెట్టండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. తిన్న తర్వాత మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.